హాయ్ అండి, I'm Doctor Mounika, obstetrician and gynecologist, fertility specialist in Rajini's Health Care Center, Kurnool. ఈరోజు మనము బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం. బ్రెస్ట్ ఫీడింగ్ అన్నది తల్లికి ఏ రకంగా ఉపయోగపడుతుంది, బిడ్డకు దానివల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎన్ని మంత్స్ ఇవ్వాల్సి ఉంటుంది, ఆ టైంలో తల్లి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటి గురించి మనం మాట్లాడుకుందాం. బ్రెస్ట్ మిల్క్లో ఫస్ట్ మదర్కి వచ్చిన మిల్క్ని కొలెస్ట్రమ్ అంటారు. దాంట్లో హై ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉంటాయి. బిడ్డ పెరుగుదలకు కావాల్సిన అన్ని పోషక పదార్థాలు బ్రెస్ట్ మిల్క్లో ఉంటుంది. బ్రెస్ట్ మిల్క్ ఇవ్వడం వల్ల బిడ్డకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. దానివల్ల బిడ్డకు రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కానీ డయేరియా ఇలాంటివి రాకుండా ప్రొటెక్షన్ లభిస్తుంది. బిడ్డ ఎదుగుదల కూడా బాగుంటుంది. మదర్కి బిడ్డకి బాండింగ్ అన్నది బాగా ఉంటుంది. బిడ్డకు సరైన టెంపరేచర్, మదర్ వార్మ్త్ అన్నది కూడా బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు అందుతుంది. తల్లికి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి? బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు మదర్లో ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. దానివల్ల మదర్కి బిడ్డ మీద ప్రేమ అన్నది, బాండింగ్ అన్నది బాగా డెవలప్ అవుతుంది. ఆ ఆక్సిటోసిన్ అనే హార్మోన్ వల్ల బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. డెలివరీ అయిన తర్వాత బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. ఇది న్యాచురల్ కాంట్రసెప్షన్ లాగా కూడా వర్క్ అవుతుంది. నెక్స్ట్ ఇమ్మీడియట్ గా ప్రెగ్నెన్సీ రాకుండా కూడా బ్రెస్ట్ ఫీడింగ్ అన్నది ప్రివెంట్ చేస్తుంది. లాంగ్ డ్యూరేషన్ లో మదర్ కి బ్రెస్ట్ క్యాన్సర్స్, ఓవేరియన్ క్యాన్సర్స్ నుంచి కూడా ప్రొటెక్షన్ లభిస్తుంది. ఎప్పుడు స్టార్ట్ చేయాలి మనము బ్రెస్ట్ ఫీడింగ్ అంటే immediately after the delivery. Normal delivery అయితే within half an hour, caesarean అయితే విత్ ఇన్ వన్ అవర్ ఇమ్మీడియట్గా ఇవ్వచ్చు. ఎవ్రీ త్రీ అవర్స్కి ఒకసారి ఇస్తూ ఉండాలి. దాన్ని డిమాండ్ ఫీడింగ్ అంటారు. బేబీ యొక్క డిమాండ్ మేరకు మనం ఫీడింగ్ ఇస్తున్నాం. అది ఎప్పటి వరకు ఇవ్వాలి? Minimum six months. Six months exclusive breast feeding అంటారు. అంటే ఓన్లీ బ్రెస్ట్ ఫీడింగ్తోనే బేబీ ఎదుగుదల పూర్తిగా ఉంటుంది. ఒకవేళ బ్రెస్ట్ ఫీడింగ్ తక్కువ వస్తుంది అన్నప్పుడు మాత్రమే ఫార్ములా ఫీడ్ అన్నది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి హనీ కానీ వాటర్ కానీ అలా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు బేబీ ఎదుగుదలకు. సిక్స్ మంత్స్ తర్వాత ఎక్స్ట్రాగా బేబీకి సాలిడ్ ఫుడ్ కూడా యాడ్ చేయొచ్చు. టూ ఇయర్స్ వరకు కూడా బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వచ్చు. బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు మదర్స్ పౌష్టికాహారం తీసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా మంది ప్రెగ్నెన్సీలో బాగా కేర్ తీసుకుంటారు మదర్ని. డెలివరీ అయిన తర్వాత ఆ కేర్ అన్నది బేబీ సైడ్ షిఫ్ట్ అవుతుంది. సో ఈ టైంలో మదర్ కేర్ తక్కువ ఉండడం వల్ల వాళ్ళు వీక్ అవ్వడము, హెయిర్ ఫాల్ ఉండడము ఇలాంటివన్నీ ఉంటాయి. సో బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో ఖచ్చితంగా calcium tablets, multivitamin tablets, milk తీసుకోవడము, ఎగ్ తీసుకోవడం ఇలాంటివన్నీ తీసుకోవాలి. దానివల్ల తల్లి ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కింది నంబర్కి సంప్రదించండి. Thank you.